ప్రిలిమ్స్ క్వాలిఫై కావాలి. ప్రిలిమ్స్ క్వాలిఫై కావడం అనేటువంటిది పెద్ద హర్డిల్గా భావిస్తారు, సివిల్స్లో భావిస్తారు, టీజీపీఎస్లో. ఇప్పుడు వస్తున్న ప్రశ్నాపత్రాల కాఠిన్యత దృష్టిలో పెట్టుకుంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ పాస్ అవ్వడం కూడా చాలా కష్టమే, అది కూడా చాలా ఇంపాసిబుల్ అని చెప్పేసి చాలామంది విద్యార్థులు అనుకుంటున్నారు. అయితే దీనికి ఒక చిన్న టెక్నిక్, ప్రిలిమ్స్లో అడిగేటువంటి ప్రశ్నలు ఏ ఏ సబ్జెక్ట్ అయినా సరే ఎక్స్టెన్సివ్ రీడింగ్ ఉన్నటువంటి వాడు మాత్రమే ఆన్సర్ చేసే ఉంటాయి. ఎక్స్టెన్సివ్ రీడింగ్ అంటే ఏంటి? ఒక చిన్న టాపిక్ తీసుకుందాం, ఏదో ఒక చిన్న టాపిక్ తీసుకుందాం. ఉదాహరణకి ఋగ్వేద నాగరికతకు మలివేద నాగరికతకు ఈ క్రింది వాటిలో వ్యత్యాసాలను తెలియజేయండి, లేదా ఋగ్వేద సమాజానికి మలివేద సమాజానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలను ఈ క్రింది అంశాల్లో ఏది సరైంది ఏది సరైంది కాదు, స్టేట్మెంట్స్ అడిగాడు. ఆ స్టేట్మెంట్స్ అడిగేటప్పుడు పూర్తిగా ఎక్స్టెన్సివ్గా నాలెడ్జ్ ఉన్నటువంటి వాడే ఆన్సర్ చేస్తాడు. అలా కాకుండా దాని వేరుగా దీని వేరుగా చదివాడు అనుకోండి, ఆన్సర్ చేసే అవకాశాలు లేవు. Extensive preparation is the key for clearing preliminary examination. Intensive preparation is the very fundamental key for clearing mains examination. Subject ఒకే విధంగా ఉండొచ్చు, కానీ ప్రిలిమినరీలో పాస్ అవ్వాలంటే విద్యార్థి విస్తృతంగా చదివి ఉండాలి, బ్యాక్గ్రౌండ్ మొత్తం అర్థం చేసుకుని ఉండాలి. విస్తృతమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వాడు మాత్రం ఇప్పుడు వచ్చేటువంటి ప్రశ్నాపత్రాలకు ఆన్సర్ చేయగలుగుతాడు. విస్తృతమైనటువంటి అవగాహన ఏ విధంగా వస్తుంది? విస్తృతమైనటువంటి అవగాహన ఎలా పెంపొంది పెంపొందింపజేసుకోవాలి? ఒక నాలుగైదు పుస్తకాలు ముందు ముందేసుకొని చదివితే వస్తుంది అవగాహన? కాదు. దానికి అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం చెప్తేనే వస్తుంది. దానికి కారణం ఏంటో చెప్తాను నేను. ఒక బుక్లో ఒక రకంగా రాసి ఉంటుంది, ఇంకో బుక్లో ఇంకో రకంగా రాసి ఉంటుంది. ఏది ప్రామాణికం ఏది ప్రామాణికం కాదు అని తెలుసుకునేటువంటి పరిస్థితి విద్యార్థికి ఉండదు. తెలుసుకోలేడని కాదు, పదేళ్ళు పట్టచ్చు, పదిహేను ఏళ్ళు పట్టచ్చు, కానీ నోటిఫికేషన్ కానీ ఈ ఉద్యోగ అవకాశాలు కానీ అంతకాలం వెయిట్ చేయవు. కాబట్టి ఖచ్చితంగా తక్కువ సమయంలో విద్యార్థి కావాల్సినటువంటి సామర్థ్యాలు నైపుణ్యాలు పెంపొందింపజేసుకోవాలంటే R C Reddy I A S study circle అధ్యాపక బృందం వాళ్ళు ఇచ్చేటువంటి కోచింగ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవడం వల్ల ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ని, మెయిన్స్ ఎగ్జామినేషన్ని క్లియర్ చేసేటువంటి ఎబిలిటీస్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మేము ఇచ్చే కోచింగ్ విధానం ఎలా ఉంటుందంటే, లెసన్ని ఒక అకాడమిక్ స్థాయిలో చదవటం కాదు, ఏదో డిగ్రీ కాలేజీలో పీజీ కాలేజీలో చదవటం చెప్పే విధానం కాదు. ఆ లెసన్ చదువుతున్నప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ చదువుతున్నప్పుడు కూడా ఎగ్జామ్ ఓరియంటేషన్ ఏది డిమాండ్, ఎట్లా ఏది డిమాండ్ చేస్తుంది, దేన్ని డిమాండ్ చేస్తుంది, ఈ టాపిక్ని ఏ విధంగా అడిగే అవకాశం ఉంది. ఉదాహరణకి మేము సింధు నాగరికత చెప్తాం. సింధు నాగరికత ఏ పుస్తకంలో దొరుకుతుంది? తెలుగు అకాడమీ చూడండి, లేకపోతే స్పెక్ట్రంలో చూడండి, లేదా యూనిక్ సిరీస్లో చూడండి, లేదా ఏ పబ్లికేషన్ అయినా చూడండి, టాటా మెటీరియల్ చూడండి, అదే సింధు నాగరికత. కానీ అడిగే విధానం, ఎగ్జామ్లో అడిగే విధానం, దానికి సంబంధించిన సామర్థ్యాలను ఎలా పెంపొందింప పెంపొందింపజేయాలి విద్యార్థుల్లో, ఇలాంటివి చాలా చాలామంది పట్టించుకోరు. ఏదో ఒక టాపిక్ మేము తీసుకున్నాము, ఆ టాపిక్ చదివాము, ఆ టాపిక్ మీద ఎగ్జామ్లో అడుగుతాడు అని చెప్పేసి బ్లైండ్గా గుడ్డిగా ముందుకెళ్ళిపోతారు. దీనివల్ల ఎగ్జామ్లో ఇలాంటివి అడిగాడని షాక్ గురవుతారు. ముందుగానే ముందుగానే అలర్ట్గా ఉండాలి. ఉదాహరణకి సింధు నాగరికత సింధు నాగరికతలో ఉన్నటువంటి జీవన విధానం ఈనాడు కూడా భారతీయ సంస్కృతిలో ప్రతిబింబిస్తూ ఉంది, వివరించండి అంటాడు. సింధు నాగరికతలో ఉన్నటువంటి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, జీవన విధానం నేటికీ భారతీయ జీవన సంస్కృతిలో మమేకమై ఉంది, వివరించండి. Example in English also, Indus Valley civilization is a living civilization, explain.
మీరు మొత్తం చదివారు, మొహంజదారో చదివారు, హరప్ప చదివారు, చాన్హుదారో చదివారు, లోథాలు చదివారు, బన్వాలి చదివారు, అన్నీ చదివారు. కానీ అడిగిన ప్రశ్న ఏంటి? మీరు చదివింది ఏంటి? అడిగిన ప్రశ్న ఏంటి? ఆ కాలం నాటి జీవన విధానం, నేటి జీవన విధానం రెండు ఒకటా కాదా? ఆనాటి జీవన విధానం నేటి ఆచార వ్యవహారాల్లో, నేటి జీవన విధానంలో ప్రతిబింబిస్తుందా లేదా? సింధు నాగరికత సజీవ నాగరికతను ఎలా నిరూపించగలవు అని అడిగాడు. కానీ మీరు చదివే విధానం ఎలా ఉంటుంది? బిట్స్ ఓరియంటేషన్లో ఉంటుంది. ఎట్లా? ఈ ఈ శిథిలాలని, ఈ ఈ అవశేషాలను కనిపెట్టిన వాళ్ళు ఎవరు, లేదా దీనికి సంబంధించినటువంటి అంశాలను వెలుగులో తెచ్చిన వాళ్ళు ఎవరు, ఏ సంవత్సరంలో వెలుగులోకి తీసుకొచ్చారు, ఏ నది పక్కన ఏ తీరంలో ఉంది ఈ పట్టణం, ఇలాంటి చదివి వెళ్తారు. కానీ మెయిన్స్ ఎగ్జామినేషన్లో అటువంటి ఓరియంటేషన్ చదవటం వల్ల ఉపయోగం లేదు. ఇట్లాంటివి చాలా చిన్న ఎగ్జాంపుల్స్ చెబుతున్నాను. ఉదాహరణకి పాలిటీలో కూడా ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు వేరువేరుగా చదువుతారు. వేరువేరు చదివిన తర్వాత ఎగ్జామ్లో సడన్గా వెళ్ళి ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాల మధ్య సంబంధం ఏంటి, ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాల మధ్య పోలికలేంటి, ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాల మధ్య వ్యత్యాసాలు ఏంటి అని అడిగాడంటే మీకున్న సామర్థ్యాలు సరిపోవు. చదివారు మీరు, లక్ష్మీకాంత్ పుస్తకం చదివారు, మీకు మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ చదివారు. కానీ ఇలా ఇలా సృజనాత్మకంగా అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో, క్రియేటివ్గా అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి ఆన్సర్ చేసేటువంటి సామర్థ్యాలు మీకు ఉండవు. సరైనటువంటి అధ్యాపక బృందం. ఇప్పుడు ఈ RC Reddy IAS study సర్కిల్లోనే ఎందుకు విద్యార్థులంతా కూడా కోచింగ్ తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు? ఈ నోటిఫికేషన్ కన్నా ముందే వాళ్ళు ఎందుకు వాళ్ళ అడ్మిషన్ రిజర్వ్ చేసుకుంటున్నారు? దానికి కారణం ఏంటంటే ఇలా ఎగ్జామ్ ఓరియంటేషన్లో కోచింగ్ అనేటువంటిది కొనసాగుతుంది. కేవలం ఎగ్జామ్ ఓరియంటేషన్ అనుకోవడం అది కూడా కరెక్ట్ కాదు. ఎగ్జామ్ ఓరియంటేషన్లోనే పాఠం చెప్పినా కూడా విద్యార్థి ఇబ్బందికి లోనవుతాడు. అసలు మొత్తం బ్యాక్గ్రౌండ్ చెప్పాలి. మొత్తం బ్యాక్గ్రౌండ్ చెప్పి క్లియర్ పిక్చర్ అర్థమైన తర్వాత అప్పుడు ఎగ్జామ్ ఓరియంటేషన్ కావాల్సినటువంటి సామర్థ్యాన్ని డెవలప్ చేయాలి. ఆ స్కిల్స్ని నర్చర్ చేయాలి. ఆ నర్చర్ చేసే విధానము ఇన్స్టిట్యూట్లో మాత్రమే, RC Reddy IAS study సర్కిల్లో మాత్రమే లభిస్తుందని చెప్పి విద్యార్థులు ఒకరు మొత్తానికి తెలుసు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.